అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భారత ప్రధాని నరేంద్ర మోడీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఎంతో కాలం నుంచి రెండు దేశాల మధ్య ప్రధాన సమస్యగా ఉన్న ట్యాక్సుల గురించి, దాంతోపాటు ట్రంప్ మళ్ళీ అధికారం చేపట్టిన తర్వాత భారతదేశానికి సంబంధించి అక్కడ అక్రమంగా ఉంటున్న వారి వలసల గురించి అయితే ఈ భేటీలో ప్రధానంగా చర్చ జరిగింది. వీటితో పాటు రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల నేపథ్యంలో పలు వాణి ఈ సందర్భంగా రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల నేపథ్యంలో పలు వాణిజ్య ఒప్పందాలు కూడా కుదిరినట్టు అధికారిక ప్రకటన అయితే వెలువడింది. దీనికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ఓవెల్ ఆఫీస్ లో జరిగిన ఈ మీటింగ్ కు మోడీ అటెండ్ అయ్యారు. ఈ సందర్భంగా వైట్ హౌస్ కు వచ్చిన మోడీకి ట్రంప్ ఆత్మీయ ఆలింగనంతో స్వాగతం పలికారు. ఈ భేటీలో భారత్ తరపు నుంచి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ తో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా పాల్గొన్నారు. అయితే ఈ భేటీలో చర్చకొచ్చిన అంశాలన్నీ ఒకసారి చర్చించుకున్నట్లయితే మనం ముఖ్యంగా రెండోసారి అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ కి నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ప్రధాని మోడీ అయితే ధన్యవాదాలు తెలిపారు. దాంతోపాటు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకు సంబంధించి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా ప్రయాణం సాగిస్తున్న నేపథ్యంలో ఆ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలని మోడీకి ట్రంప్ వివరించడం జరిగింది. దీంతో పాటు రెండు దేశాల మధ్య సత్సంబంధాలకి, మైత్రికి అవసరమైన ప్రణాళికను కూడా మోడీ ట్రంప్ ముందు పెట్టడం జరిగింది. గతంలో మోడీ ఇండియాకు వచ్చినప్పుడు హౌడీ మోడీ, దాంతోపాటు నమస్తే ట్రంప్ కు సంబంధించి ఆయన ఎక్కడెక్కడైతే పాల్గొన్నారో వాటికి సంబంధించిన ఒక ఆల్బమ్ ను కూడా మోడీ ట్రంప్ కు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఉక్రెయిన్ పై శాంతి నెలకొల్పే అంశంలో భాగంగా భారత్ తీసుకుంటున్న చర్యల్ని, భారత్ భాగస్వామ్యాన్ని కూడా ట్రంప్ ప్రస్తావించడం జరిగింది. తాము కలిసి పనిచేయబోతున్నట్లు ట్రంప్ అయితే స్పష్టం చేశారు. అలాగే రెండు దేశాల మధ్యలో రికార్డు స్థాయిలో వ్యాపారం జరగబోతుందని కూడా ఆయన ప్రకటించారు. సమీప భవిష్యత్తులో భారత్ అమెరికా మధ్య అతి పెద్ద వాణిజ్య ఒప్పందాలు ప్రకటించబోతున్నాయని ఆయన స్పష్టం చేయడం జరిగింది. భారత్ అమెరికా కోసం అద్భుతమైన వాణిజ్య ఒప్పందాలు కూడా కుదిరినట్టు ఆయన ప్రకటించారు. దీంతో పాటు పలు కీలకమైన వ్యక్తులను కూడా ఆయన కలవడం జరిగింది. ఎలాన్ మస్క్ తో భేటీ అయ్యారు. దాంతోపాటు అమెరికా నేషనల్ అడ్వైజరీతో భేటీ అయ్యారు. మొత్తానికి సంబంధించి రెండు దేశాల మధ్య కీలకంగా మారిన వ్యవహారాలన్నింటినీ ఆయన ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ ట్రంప్ పై ప్రశంసలు కూడా కురిపించడం జరిగింది. అమెరికా ప్రపంచంలోనే పురాతన ప్రజాస్వామ్యం, భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య భారతదేశం, రెండు కలిసి వచ్చినప్పుడు వన్ ప్లస్ వన్ టూ కాదు వన్ ప్లస్ వన్ లెవెన్ అనే నినాదాన్ని ఆయన స్పష్టం చేశారు. దాంతోపాటు మానవాళి సంక్షేమం కోసం పనిచేసే శక్తి నా స్నేహితుడు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు నా హృదయపూర్వక అభినందనలను కూడా ఆయన తెలియజేశారు. ఇరు దేశాల పురోగతి కోసం, శ్రేయస్సు కోసం ఇద్దరం కలిసి ముందుకు సాగుతామని ట్రంప్ అయితే స్పష్టం చేయడం జరిగింది.